వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అధికారులను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్లాగా తయారు చేసేశారు. చాలామంది ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ ఉద్యోగులు కూడా తమ పరిధి దాటి ఈరోజు ఈ రాష్ట్రంలో అధికార యంత్రాంగం, అధికార పార్టీ వాళ్ళ చెప్పు చేతల్లో వాళ్ళు చెప్పినట్లు వినేటువంటి పరిస్థితి రావడం అనేటువంటిది ఇది మంచిది కాదు. ఇది రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమనే విషయాన్ని నేను గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే ఏ రాజకీయ పార్టీకైనా సరే 5 సంవత్సరాలు మాత్రమే కాలపరిమితి ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ప్లీనరీలో ఏదైతే నిర్ణయం తీసుకున్నట్టు, తీర్మానాలు చేసుకున్నట్లు, శాశ్వతమైనటువంటి ఆ పార్టీకి అధ్యక్షుడైనట్లు లేదా శాశ్వతమైనటువంటి ముఖ్యమంత్రులు ఉండరు. పార్టీకే ఎన్నికల కమిషన్ నియమాలకు అనుగుణంగా మార్పులు చేస్తారు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఈరోజు కొంతమంది అధికారుల యొక్క వ్యవహార శైలి మీద అవసరమైతే గవర్నర్కు ఫిర్యాదు చేయాలనుకుంటున్నాం. చీఫ్ సెక్రటరీ ఆంధ్రప్రదేశ్ కూడా ఫిర్యాదు చేస్తాం. ప్రధానమైన అంశం ఏంటంటే వికసిత భారత్ సంకల్ప యాత్ర భారత ప్రభుత్వం అధికారికమైన కార్యక్రమం. ఇది దేశంలో అన్ని రాష్ట్రాల్లో నిర్వహిస్తుంది. ప్రతి గ్రామ పంచాయతీకి కూడా ఒక కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఒక ప్రచార రథం, 10 పథకాలకు సంబంధించినటువంటి ప్రజల్లో అవగాహన, లబ్ధిదారుల ఎంపిక, దీనికి సంబంధించినటువంటి ఒక మార్గదర్శకాలు కూడా ప్రభుత్వానికి జారీ చేయడం జరిగింది. దేశంలో అనేక రాష్ట్రాల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. సాక్షాత్తు భారత ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా నిర్వహించాల్సిన కార్యక్రమానికి సంబంధించి మన ఆంధ్రప్రదేశ్లో కూడా గౌరవ రాష్ట్ర గవర్నర్ గారు గుంటూరులో దీన్ని ప్రారంభించడం జరిగింది. అయితే ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ఈ ప్రభుత్వం ఎక్కడ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం నోడల్ అధికారులను నియామకం చేసి జిల్లాకు కానీ, అసెంబ్లీలకు కానీ, మండలాలకు కానీ ఏవైతే అక్కడ పెట్టాల్సినటువంటి 5 కౌంటర్స్ కానీ, లేదా ప్రజలకు లబ్ధిదారులుగా ఎవరైనా అర్హులు ఉంటే వాళ్ళకి చేయాల్సినటువంటి సహకారం కానీ పూర్తిగా చేయడం లేదు. ఎవ్వరు అధికారులు వికసిత భారత్ ప్రచార యాత్రలో పాల్గొనడమే లేదు. ఏదో ఆ గ్రామంలో ఉన్నటువంటి ఆ పంచాయతీ సెక్రటరీకి వదిలేసి కనీసం దాని మీద మానిటరింగ్ కూడా చేసేటువంటి పరిస్థితి లేదు. ఒకటి ఆయుష్మాన్ భారత్.
దీనివల్ల హెల్త్ డిపార్ట్మెంట్ ద్వారా కార్డు ఇవ్వాలి. ఆరోగ్యశ్రీ ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ఉన్న వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ఏదైతే ఉందో ఇది రాష్ట్రం తర్వాత పనిచేయదు. అదే పిఎంజేవై కార్డుగాన ప్రజలకు ఇస్తే దేశంలో ఏ రాష్ట్రంలో అయినా సరే, ఏ ఆసుపత్రులైనా సరే 5 లక్షల రూపాయల వరకు వీళ్ళు వైద్యం చేయించుకునేటువంటి వెసులుబాటు ఉంటుంది. రెండోది గరీబ్ అన్న యోజన. ఈ పథకం కింద ఎవరైనా బియ్యం కార్డు రాని లబ్ధిదారులకు ఇవ్వాలి. ఇది సివిల్ సప్లై డిపార్ట్మెంట్ చూడాలి. మూడోది దీన్ దయాళ అంత యోజన. ఇది నేషనల్ రూరల్ లైవ్లీహుడ్ మిషన్ సంబంధించినటువంటిది. డిఆర్డిఏ వెలుగు ద్వారా చేస్తారు. ఈ అధికారులు ఎవరు కూడా వెళ్ళడం లేదు. పిఎం విశ్వకర్మ యోజన ఈ మధ్యనే ఎంఎస్సీలకు ఏదైతే చేతివృత్తుల వాళ్లకు ప్రభుత్వం ఈరోజు న్యూ ఎంటర్ప్రైజెస్ కింద లోన్లు ఇచ్చేటువంటి ఒక వెసులుబాటు ఉంది. దీన్ని ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకునే పరిస్థితి లేదు. అంతేకాకుండా పిఎం కిసాన్ సన్మాన్, వాటితో పాటు పిఎం కిసాన్ కార్డు కేసీసీలు, తర్వాత నానో ఫర్టిలైజర్స్ ఈ మధ్య ధరలు తగ్గించి రైతులకు న్యాయం చేయాలని చెప్పి ఆ నానో యూరియాను అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఆ భారత ప్రభుత్వం దానికి దాదాపు 70% సబ్సిడీ ఇస్తుంది. దానికి సంబంధించింది కూడా ఈరోజు చేయాలి. పిఎం పోషణ అభియాన్ మనకు తెలుసు, ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ ద్వారా చేస్తారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఒకవైపు అంగన్వాడీలు ఉద్యోగం చేస్తున్నారు, ఒకవైపు ఏమో ప్రభుత్వం దాన్ని పట్టించుకునేటువంటి పరిస్థితి కూడా లేదు. జలజీవన మిషన్ ప్రతి ఇంటికి కుళాయి ఇవ్వాలి, కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తుంది. 40,000 కోట్లు ఆంధ్రప్రదేశ్ మంజూరు చేసింది. ఈ ప్రభుత్వం చేతులు ఎత్తేసింది. ఎందుకంటే ఈ పథకాలు ప్రజలకు అందితే, ఈ పథకాల ద్వారా ఈరోజు ప్రజలకు మంచి జరిగితే అదేదో బీజేపీకి పేరు వస్తుందని, నరేంద్ర మోడీ గారికి పేరు వస్తుందనేటువంటిది ఒక కుట్ర కోణం ఈరోజు స్పష్టంగా కనపడుతుంది. కాబట్టి ఈ జనధన యోజన కానీ, జన జీవన బీమా యోజన కానీ, లేకపోతే అటల్ సురక్ష బీమా యోజన కానీ, అటల్ పెన్షన్ యోజన కానీ, ఇవన్నీ కూడా ఈరోజు భారత ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకాలు. పథకాలు పేర్లు మార్చుకొని అలవాటు పడి ప్రజలకు తప్పుదోవ పట్టించి ఇన్ని రోజులు కూడా కేంద్ర పథకాలను రాష్ట్ర పథకాలుగా ప్రచారం చేసుకొని ఏదైతే ఒక చిన్న ట్యాగ్ లైన్ ఒకటి ప్రజలకు కనపడినట్లు మన పేపర్లో పెద్ద అడ్వర్టైజ్మెంట్ వస్తుంది. 70% మీకు అక్కడ ధరలు తక్కువ ఉంటాయని చెప్పి మన అడ్వర్టైజ్మెంట్ చూస్తాం పేపర్లో, టీవీలో. కింద మాత్రం ఒక లైన్ ఉంటుంది, షరతులు వర్తిస్తాయని. ఈ రకంగా ఉంది ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం యొక్క తీరు. కాబట్టి గవర్నర్ గారు ప్రారంభించినటువంటి ఒక కార్యక్రమాన్నే ఇంత నిర్లక్ష్యం చేస్తున్నారంటే, ప్రధానమంత్రి గారు ప్రారంభించిన కార్యక్రమాన్ని ఇంత నిర్లక్ష్యం చేస్తున్నారంటే, ఈ ప్రభుత్వానికి ఓట్లు సీట్లు తప్ప ఇంకొకటి వీళ్ళకి లేదు. ఇంకా కొంతమందికి అయితే ఈ ఓట్లు సీట్లతో పాటు నోట్లు కూడా అవసరం. ఆ పనిలో బిజీగా ఉన్నారు.
ఎక్కడ నోట్లు వస్తే ఆ పనులు చేస్తారు, ఎక్కడ ఓట్లు వస్తే ఆ రాజకీయాలు చేస్తారు, ఎక్కడ సీట్లు గెలుస్తామంటే ఆ పని చేస్తారు. కాబట్టి తక్షణం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి సిఎస్ గారికి కూడా ఫిర్యాదు చేయడం జరుగుతుంది. వాటితో పాటు సమైక్య స్ఫూర్తి గురించి పెద్ద పెద్ద ఉపన్యాసాలు మాట్లాడుతుంటారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు. పార్లమెంటులో కూడా ఉపన్యాసాలు దంచేస్తారు వీళ్ళందరూ కూడా. ఇంకా మీడియా ముందరకు వస్తే మీడియా పులులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, వాళ్ళకి అడ్డు అదుపే ఉండదు, మాట్లాడుతుంటారు. నేను అడుగుతున్నా, సమైక్య స్ఫూర్తి అంటే ఏంది? రాష్ట్రము కేంద్రము కలిస్తే కదా సమైక్య స్ఫూర్తి. మీరు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో సమైక్య స్ఫూర్తి ఉందా? సమైక్య స్ఫూర్తికి వైసీపీ ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా తూట్లు పొడుస్తుంది. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం సమైక్య స్ఫూర్తిని గురించి మాట్లాడేటువంటి నైతిక హక్కు లేదనే విషయాన్ని నేను గుర్తు చేస్తున్నా. తక్షణం సిఎస్ గారు ఆదేశాలు జారీ చేయాలి. లేకపోతే మేము అన్ని జిల్లా కలెక్టరేట్ల దగ్గర ఈ ఆయుష్మాన్ భారత్ను నిర్లక్ష్యం చేస్తున్న ప్రభుత్వ అధికారుల వైఖరికి నిరసనగా ఫిర్యాదు చేయడం జరుగుతుంది. ఐఏఎస్లు కూడా ఒక విషయాన్ని నేను గుర్తు చేస్తున్నా, ఐఏఎస్లు ఐఏఎస్లుగా ఉండొద్దండి. ఆంధ్రప్రదేశ్లో ఐఏఎస్లు కూడా కేంద్రం పంపినటువంటి వాళ్ళు, కేంద్ర పరిధిలో ఉద్యోగం చేసేటువంటి వాళ్ళు. మీరు ఢిల్లీకి రావాలంటే ఐఏఎస్లు కూడా రావాలి. ఇది నీకు అలాట్మెంట్ ప్రక్రియ ఉంటుంది. డిఓపిటి కింద అండర్ కంట్రోల్లో ఉంటారు ఐఏఎస్లు. ఐఏఎస్ రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉద్యోగం చేస్తారు తప్ప వాళ్ళ కంట్రోల్ రాష్ట్ర ప్రభుత్వం కాదు. కాబట్టి నేను ఐఏఎస్లు గుర్తు చేస్తున్నా, ఈ ప్రభుత్వానికి 3 నెలలే టైం ఉంది. 3 నెలల తర్వాత ఈ ప్రభుత్వం అధికారంలో ఉండదు. మీరు 60 సంవత్సరాలు ఉద్యోగం చేస్తారు. కాబట్టి 3 నెలల్లో పోయేటువంటి ప్రభుత్వానికి 30 సంవత్సరాలు ఉద్యోగం చేసేటువంటి అధికారులు భయపడాల్సినటువంటి అవసరం లేదనే విషయాన్ని నేను గుర్తు చేస్తున్నా. కొంతమంది అధికారులు ఎవరైనా మీకు మోజు ఉంటే, మీకు కోరిక ఉంటే ఉద్యోగానికి రాజీనామా చేసి మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్లా పనిచేయడం మాకేం అభ్యంతరం లేదు. ప్రభుత్వ జీతం తీసుకునేటువంటి ఉద్యోగస్తులు ప్రజలకు సేవ చేయాల్సినటువంటి బాధ్యత ఉందనేటువంటి విషయాన్ని మీరు మర్చిపోవద్దు. ట్రాన్స్ఫర్లు చేస్తారనో, లేదా ఎమ్మెల్యేలు బెదిరిస్తారనో, లేదా మండలాల్లో ఉన్న నాయకులు బెదిరిస్తారనో, మంత్రులు బెదిరిస్తారనో బెదిరి ఉద్యోగాలు చేయాల్సినటువంటి అవసరం లేదు. కొంతమంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ఈ రకమైనటువంటి పనులు కూడా చేస్తున్నారు. నేను అడుగుతున్నా, ఎందుకు వికసిత భారత్లో ఎమ్మెల్యేలు పాల్గొనడం లేదు? ఎందుకు ఎంపీలు పాల్గొనడం లేదు? ఎందుకు ఈ రాష్ట్రంలో మంత్రులు పాల్గొనడం లేదు? ఇది ప్రభుత్వ పథకం కాదా? ఎందుకు ముఖ్యమంత్రి పాల్గొనడు? అంటే ఈ రోజు ఈ పథకాలు ప్రజల దగ్గరికి వెళితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ని రోజులు 4 సంవత్సరాలు చెప్పినటువంటి అబద్ధాలు, లేదా 4 సంవత్సరాలు ప్రజలకు పథకాలు పేర్లు మార్చి చేసినటువంటి యొక్క వ్యవహారం బయటపడుతుంది. కాబట్టి ముఖం చాటేశారా అని నేను అడుగుతున్నా. కాబట్టి తక్షణం ప్రభుత్వం స్పందించాలని చెప్పి నేను గుర్తు చేస్తున్నా. రెండో అంశం, ఈరోజు 4.5 సంవత్సరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలన మీద why not 175 అని ఏదో సినిమా డైలాగులు చెప్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులు, ఎమ్మెల్యేలు, నేతలు. నేను అడుగుతున్న మంత్రులందరూ బయటకు వచ్చి గుండె మీద చేసుకుని మీ ముఖ్యమంత్రి గారు మీకు టికెట్ ఇస్తాడని నేను అడుగుతున్నా. Why not 175 అని మాట్లాడుతున్నటువంటి వాళ్ళు మీకు మీ ముఖ్యమంత్రి గారు టికెట్ ఇస్తారా? వణికిపోతున్నారు 4-5 రోజుల నుంచి, ఎవరు టికెట్ వస్తుంది ఎవరు రాదు అనేటువంటిది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఎమ్మెల్యేలను ఎందుకు మారుస్తుంది, ఎంపీలను ఎందుకు మారుస్తుంది, సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారి క్యాబినెట్లో ఉన్న మంత్రులు ఎందుకు మారుస్తున్నారు అంటే మీ ఎమ్మెల్యేలు అసమర్థులా, మీ ఎంపీలు అసమర్థులా, మీ మంత్రులు అసమర్థులా? ఇంత అసమర్థమైనటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు పెట్టుకొని మీరు రాష్ట్రానికి ఏం సేవ చేశారో మీరే ఒప్పుకుంటున్నారు కదా. ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు మారుస్తున్నారంటే, టిక్కెట్లు మీరు ఇవ్వడం లేదంటే మీరు పరోక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అట్టర్ ఫ్లాప్ అయింది. మీ సినిమా ఈరోజు సరిగా ఆడడం లేదు, ప్రజలు మీ సినిమాను గుర్తించారు అనేటువంటి విషయాన్ని నేను గుర్తు చేస్తున్నా. రెండోది, ఈ రాష్ట్ర రాజకీయాలకు సంబంధించినటువంటి అంశంలో కొంతమంది బీజేపీ గురించి మాట్లాడుతున్నారు. ఒక విషయాన్ని నేను గుర్తు చేస్తున్నా, ఆంధ్రాలో బీజేపీ చాలా క్రియాశీలకం. మేము ఎంత శక్తిమంతులో రాష్ట్రపతి ఎన్నికల్లో ఓట్లేసిన పార్టీలను అడగండి, ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో బీజేపీకి ఓట్లేసిన పార్టీలను అడగండి, బీజేపీ ఎంత శక్తివంతమైన పార్టీని చెప్తుంది. తెలంగాణ ఎన్నికల్లో 8 సీట్లు ఎమ్మెల్యేలు గెలవడం, ఒక సీట్ నుంచి మా గెలిచిన సంఖ్యను ఒకసారి గమనించండి. లేదా 7% నుంచి 14% వచ్చిన పర్సెంటేజ్ని చూడండి. ఇదే లేటెస్ట్ ఎగ్జాంపుల్. 5 రాష్ట్రాల ఎన్నికలు జరిగితే 3 రాష్ట్రాల్లో బీజేపీ అధికారం మళ్ళీ రావడం, కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు కూడా 2 ఓడిపోయి బీజేపీ చేతిలోకి రావడం అనేటువంటిది ఎవరూ మర్చిపోవద్దు. తెలంగాణ ఎన్నికల్లో 20 స్థానాల్లో భారతీయ జనతా పార్టీ చేతిలో ఓడిపోయారు కాంగ్రెస్ పార్టీ కానీ అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కానీ. ఈ విషయాన్ని మర్చిపోవద్దు. ఆంధ్రాలో కూడా చెప్తున్నా, భారతీయ జనతా పార్టీ నిర్ణయించినటువంటి ఒక రాజకీయ శక్తి లేదా రాజకీయ పార్టీనే ఈ రాష్ట్రంలో మాతో కలిసి మాత్రమే అధికారంలోకి వస్తుంది. భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చాలా క్రియాశీలకమైన విషయాన్ని నేను గుర్తు చేస్తున్నా. కొంతమంది ఏదో మాట్లాడుతున్నారు, మాట్లాడేటువంటి వాళ్ళందరూ కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే 2024లో కూడా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే అధికారంలోకి రాబోతున్నారు. ఈసారి మేము 350 సీట్లు పైబడితోటి అధికారంలోకి రాబోతున్నాం. ఈ విషయాన్ని మర్చిపోవద్దు. ఆంధ్రప్రదేశ్లో కూడా భారతీయ జనతా పార్టీ ఒక క్రియాశీలకమైనటువంటి రాజకీయ శక్తి. ఈరోజు ప్రజలు బీజేపీ వైపు చూస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో కూడా కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో ఎవరు సఖ్యతగా ఉంటే, ఎవరు వాళ్ళతో కలిసి ఉంటే, ఎవరు వాళ్ళతో కలిసి ముందుకు నడిస్తే వాళ్ళకే ఈ రాష్ట్రంలో ప్రజలు ఓటేస్తారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో క్రియాశీలకం కాబోతుందనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ, ఒక్కటే ఒకటి, 2024లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండదు. ఇది ప్రజల విశ్వాసం కోల్పోయింది. ప్రజల విశ్వాసం కోల్పోయినటువంటి ప్రభుత్వం ఇది. కాబట్టే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ ఒక ఆల్టర్నేటివ్ పొలిటికల్ పార్టీగా రాబోతుంది. ఈరోజు ఈ దేశంలో దక్షిణాది రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ 2024 ఎన్నికల్లో ఒక క్రియాశీలకమైనటువంటి రాజకీయ శక్తిగా అవతరిస్తుందన్న విషయాన్ని నేను గుర్తు చేస్తున్నాను.
అంతేగా.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ లేకపోతే విభజన ఆంధ్రప్రదేశ్లో కానీ ఈరోజు సైద్ధాంతికంగా వ్యతిరేకించేటువంటి మేము కాంగ్రెస్ పార్టీ కానీ కమ్యూనిస్ట్ పార్టీలను పక్కన పెడితే, ఎవరు అధికారంలోకి వచ్చినా బీజేపీ సహకారంతో అధికారంలోకి వచ్చినటువంటి వాళ్ళే. బీజేపీ సహకారం లేకుండా ఎవరు ఇప్పుడు ఇక్కడ అధికారంలోకి రాలేదు. మా భావసారూపితో కలిసి మాతో కలిసినటువంటి వాళ్ళు. ఆ విషయాన్ని ఎవరు మర్చిపోద్దండి ఇక్కడ. రెండోది, కొంతమంది కాంగ్రెస్ పార్టీని జాకీలతో పెట్టి లేపాలనుకుంటున్నారు. ఏదో తెలంగాణలో గెలిచింది కాబట్టి ఆంధ్రాలో కూడా జాకీలు పెట్టి లేపాలనుకుంటున్నారు. వాళ్ళందరికీ నేను ఆ పార్టీలకు కానీ ఆ ఆలోచన ఉన్న వ్యక్తులు కానీ ఒకటి గుర్తు చేస్తున్నా. కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది ప్రజలు బంగాళాఖాతంలో కలిపేశారు. ఎవరన్నా ఆ పార్టీని లేపి లబ్ధి పొందుదాం అనుకుంటే వీళ్ళు కూడా బంగాళాఖాతంలో కలవడం తప్ప ఆ పార్టీని లేసే పరిస్థితి లేదు. కాంగ్రెస్ పార్టీని లేపాలనుకుంటే మీరు గోతిలో మట్టి తీసి దాంట్లో మీరు పడ్డమే. ఈ దేశంలో నవ్వుకుంటున్నారు ఈరోజు భారత పార్లమెంటులో కొంతమంది దుండగులు దూకి అల్లరి చేస్తే సంచలనం కోసం అక్కడ భద్రతను విఘాతం కలిగిస్తే వాళ్ళకు మద్దతు ఇచ్చేటువంటి పార్టీలు కాంగ్రెస్, కమ్యూనిస్టు పార్టీలు. ఈరోజు భారత పార్లమెంట్లో జరిగిన సంఘటన మీద పశ్చాత్తాపడాలి. ఎక్కడైనా సంఘటన జరిగితే సంఘటితంగా అన్ని రాజకీయ పార్టీలు ఒకటి ఉండాలి, సమైక్య స్ఫూర్తిని కాపాడుకోవాలి. కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది, కమ్యూనిస్టులు ఏం చేస్తున్నారు? ఈరోజు భారత పార్లమెంట్లో అల్లరి చేస్తున్నారు. భారతదేశాన్ని పరువును ప్రపంచ దేశాల ముందు తగ్గించేదానికి ప్రయత్నం చేస్తున్నారు. అలాంటి రాజకీయ పార్టీలకు మద్దతు ఇచ్చేటువంటి పార్టీలను ఏమనాలి? కాబట్టి ఎవరైతే ఈ రకంగా దేశ భద్రతకు నష్టం కలిగించే పార్టీలను మద్దతు ఇచ్చేటువంటి కాంగ్రెస్, కమ్యూనిస్టు పార్టీలు దేశద్రోహ పార్టీలు. అసలు ఒక రాజకీయ పార్టీగా కమ్యూనిస్టులు, కాంగ్రెస్ పార్టీలు ఈ ప్రజల విశ్వాసం కోల్పోయినటువంటి పార్టీలు. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ ఎందుకు అధికారంలోకి రాకూడదు?
మరి
ఈ రకంగా మాట్లాడినటువంటి పార్టీలే కదా కర్ణాటకలో పరిస్థితి ఏమొచ్చింది?
ఒంటరిగా పోటీ చేస్తారా మరి ఆంధ్రాలో?